నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, భర్త మరణించిన తర్వాత భార్యకు ఆస్తి సంక్రమిస్తే ఆ భార్య తన అవసరాల కోసము భర్త నుంచి వచ్చినటువంటి ఆస్తిని అమ్ముకునే హక్కు, వెసులుబాటు ఆమెకు ఉంటుందా? సో మిత్రులారా, మన దేశంలో ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్, ఆస్తి బదలాయింపుల చట్టం అమలు ఉన్నది. ఇందులో దాదాపుగా 137 సెక్షన్స్ ఉంటాయి. అందులోని సెక్షన్ 38 ఏం చెప్తుంది అని అంటే, వితంతువుకు తన భర్త నుంచి వచ్చిన ఆస్తి ఆమె పేరు మీద నమోదైతే ఆమె తన పిల్లల చదువుల కోసం, తన పిల్లల వివాహాల కోసం, తన పోషణ కోసం, తన పిల్లల పోషణ కోసము ఆ ఆస్తిని అమ్ముకునే వెసులుబాటును, హక్కును కలిగి ఉంటుంది. ఆమె అమ్మే క్రమంలో